మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు మన గవర్నర్ గారిని శాలువతో సత్కరించి ఆయన ఇటీవలే విడుదల చేసిన సత్యకాలం అనే పుస్తకాన్ని ప్రజెంట్ చేస్తారు. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు, మాకెంతో ఆత్మీయులు, చాలామందికి తెలియదు, ఆయన నేను ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళమే. ఆ రోజు ఎంతో అభిమానంతో ఆయన ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి నిజంగా ఆ రోజు ఈయన ఈ రోజు చాలా బిజీగా ఉన్నారు. ఆయన స్టేట్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అంత ఉండి కూడా అక్కడ ఆపి మన కోసం వచ్చారు. It shows ఇది, ఎందుకంటే ఆయన ఇన్వాల్వ్ అయినారు సీట్ శాంక్షన్ దీనికి అందరికీ. మరి ఆయన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ మంత్రి గారిని ఆహ్వానిస్తున్నారు.
University Vice Chancellor Doctor Chandrasekhar garu, Registrar Doctor Radhika Reddy garu, Indlas hospital M D Doctor Vishal garu, ఇతర డాక్టర్లకి, ప్రముఖులకి, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. ముందుగా క్లినికల్ సైకాలజీలో ఎంఫిల్ సైకాలజీ, అదేవిధంగా ప్రొఫెషనల్ డిప్లొమా అడ్మిషన్ పొందిన విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పదే పదే డాక్టర్ ఇంద్ర రాజ్కుమార్ గారు చెప్తున్నారు, తొందరగా వెళ్ళాల్సిందే, తొందరగా వెళ్ళాల్సిందే. ఇవాళ అటువంటి అనుకోని పరిస్థితి వచ్చింది. ఆర్గనైజేషన్ సంబంధించిన ఒక ప్రధానమైన ఎన్నిక జరుగుతుంది. నామినేషన్ క్రమంలో నేను ఉండాల్సిన ఇది, లేకపోతే మీకు తెలుసు రాజకీయాలు ఎలా ఉంటాయో. ఇంకో ఆయన అధ్యక్షుడు అవుతున్నాడు కాబట్టి ఈయనకు అవకాశం రాలేదు కాబట్టి బయటకు వెళ్ళి ఇటువంటి విమానాలు వస్తాయి కాబట్టి వెళ్ళాల్సింది. దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ముందుగా కోరుతున్నాను. ముందుగా ప్రత్యేకంగా త్రిపుర నుంచి, అంత సుదూర ప్రాంతం నుంచి, ఎక్కడో నార్త్ ఈస్టర్న్ స్టేట్ నుంచి ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ఇంద్రసేన్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారితో నా అనుబంధం ముప్పై సంవత్సరాలు పైగా. చాలా సందర్భాల్లో పార్టీ కార్యక్రమాల్లో వారితో కలిసి, ఎందుకంటే వారిని చూస్తూ పెరిగాను విద్యార్థి రాజకీయాల్లో కానీ, నేను విద్యార్థిగా ఉంటున్నప్పుడే వారు ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆనాటి నుంచి పంతొమ్మిది పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఉన్నప్పటి నుంచి మమ్మల్ని గైడ్ చేస్తూ వచ్చారు. ఆ గైడెన్స్ కారణంగానే ఇవాళ వారు గవర్నర్ అయిన తర్వాత వారి పక్కన మంత్రిగా కూర్చునే అవకాశం నాకు కలిగింది. కాబట్టి అటువంటి గైడెన్స్ ఇచ్చి మమ్మల్ని అక్కడి నుంచి విద్యార్థి దశ నుంచి వేలు పట్టుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇవాళ మంత్రిగా మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకున్నందుకు, అటువంటి అవకాశం కలిగించినందుకు నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండో విషయం, డాక్టర్ ఇంద్ర రామసుబ్బారెడ్డి వారు చెప్పారు, ఒకే ప్రాంతం అని, ఒకే ఊరు వారు.
ఇద్దరం కూడా కడప జిల్లా ప్రొద్దుటూరు వల్ల నా నియోజకవర్గం ధర్మవరం అయినప్పటికీ సొంత ఊరు ప్రొద్దుటూరు. మొదట్లో నాకు నా చిన్ననాటి మిత్రుడు ఒంటేరు శ్రీనివాసరెడ్డి వచ్చి ఇట్లా సుబ్బారెడ్డి గారు ఈ క్లినికల్ సైకాలజీలో కోర్సు మొదలు పెట్టాలని చూస్తున్నారు, ఒకసారి కలవాలనుకుంటున్నాను. నేనన్నా ఎంత సుబ్బారెడ్డి గారు మాట్లాడాలంటే ఎప్పుడు కూడా మాట్లాడచ్చు కదా సీటు, సరే కలుద్దామన్నా. కలిసిన తర్వాత వారు చెప్పారు, ఇప్పుడే చెప్పారు మీకు అందరికీ, ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాం క్లినికల్ సైకాలజీ కోర్సులు ప్రారంభించాలంటే అనేక రకాలైన అడ్డంకులు ఈ రాష్ట్రంలో వస్తాయి. ఇప్పుడు పరిస్థితులు మారే క్రమంలో మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దామని వారు తీసుకొచ్చారు. ఇవన్నీ చెప్తుంటే నాకు అనిపించింది ఒక మంచి పని చేయడానికి అడ్డంకులు ఉండాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాదు. ఇరవై సంవత్సరాల పాటు ఇటువంటి విషయం మీద ఎందుకు ప్రభుత్వంలో ఉంటున్న వాళ్ళు దృష్టి పెట్టలేదో నాకు అర్థం అర్థం. నేను ఈ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళము బహుశా రంగంలో ఉన్న వాళ్ళలో అందరూ డాక్టర్లు అయి ఉండొచ్చు, కొంతమంది మాత్రమే డాక్టర్లు కాము. గవర్నర్ గారు డాక్టర్ కాదు, నేను డాక్టర్ కాదు. ఓకే, నేను అర్థం చేసుకోవడానికి నాకు సమయం పట్టింది. అయిన తర్వాత నేను చెప్పా, సార్ దీంట్లో ఇబ్బంది ఏముంది డాక్టర్ గారు, ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది అన్నారు. తర్వాత వెంటనే ఎస్ఆర్ యూనివర్సిటీ నుంచి కూడా అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వీటికి అనుమతులు కూడా కావాల్సిన అనుమతులు లేవు. తర్వాత అడ్మిషన్ చేపట్టడం, అడ్మిషన్ చేపట్టిన తర్వాత అయితే ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఇండ్ల ఇండ్లాస్ హాస్పిటల్కి ఈ గౌరవం తగ్గింది. కొన్ని దాదాపు రెండు దశాబ్దాల కృషి ఇవాళ క్లినికల్ సైకాలజీ కోర్సులు రాష్ట్రంలో ప్రజలకు అందించాలా, తద్వారా మెంటల్ హెల్త్ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేయాలని వారు ఇటువంటి అంటే భగీ భగీరథులాగా భగీరథులాగా ఇరవై సంవత్సరాల పాటు ప్రయత్నం చేసి సాధించినందుకు దాంట్లో గొప్పతనం మాకేం లేదు. దీనివల్ల జరిగే ప్రయోజనాల గురించి మాకు చెప్పడం ద్వారానే ఈ నిర్ణయం తీసుకోగలిగాం. దాని గురించి నేను వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇవాళ మెంటల్ హెల్త్ సమస్యలు మనకు తెలిసినవే, మనం బయట అన్ని మామూలుగా వెళ్తూ మామూలు వీటి గురించి మాట్లాడుకుంటాం, కానీ ప్రధానంగా లోపల లోపలే అనేక రకాలైన మానసిక రుగ్మతలతో, మానసిక అనారోగ్యంతో ప్రజలు బాధపడుతున్నారు. మన దేశంలో పదహైదు కోట్ల మంది మానసిక వ్యాధులతో బాధపడుతున్నారు, అనేక రకాల రుగ్మతలతో బాధపడుతున్నారు, ఆత్మ న్యూనత భావానికి గురవుతున్నారు. చిన్నపిల్లలు కూడా ప్రమాదం చాలా ఎక్కువ దీంట్లో ఉంది. దాని కారణంగా వాళ్ళ చదువు మీద దృష్టి పెట్టలేకపోవడం, ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా తయారు కాకపోవడం, తద్వారా సమాజానికి నష్టం జరుగుతుంది. అయితే ఇంతటి ప్రధానమైన విషయం మీద ఎందుకు ఉన్నారు ఎవరు దృష్టి పెట్టట్లేదు అంటే దృష్టి పెట్టారు కూడా, దృష్టి పెట్టారు. అందుకనే ఈ రెండు వేల పద్నాలుగు పదహైదు ఆర్థిక సంవత్సరంలో మెంటల్ హెల్త్ కోసం బడ్జెట్ కేవలం ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే ఉంటే రెండు వేల పదహైదు పదహారు ఆర్థిక సంవత్సరానికి అది కాస్త నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల నిమ్హాన్స్కి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో చట్టం, ప్రత్యేకమైన చట్టమే కేంద్ర చట్టం తీసుకొచ్చింది, మెంటల్ హెల్త్ మీద తీసుకొచ్చి ఈ సూసైడ్స్ కూడా చేసింది. అది కాకుండా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం వచ్చేసరికి నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల బడ్జెట్ కాస్త ఎనిమిది వందల అరవై కోట్లకు పెరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో అది కాస్త పదమూడు వందల కోట్లకు దేశవ్యాప్తంగా పెరిగిందంటే ఇవాళ మెంటల్ హెల్త్ మీద కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి. ఇంత పెద్ద ఎత్తున సమస్య తీవ్రత ఉండేదాన్ని గుర్తించే గుర్తించే కార్యక్రమాలు ఇవాళ జరుగుతున్నాయి.
అనేక రకాలైన కార్యక్రమాలు కూడా తీసుకొస్తున్నారు. ఇవాళ నేను చెప్పినట్టుగా పదహైదు కోట్ల మంది అంటే ప్రివలెన్స్ రేటు యాక్చువల్గా దీంతో బాధపడి దేశవ్యాప్తంగా ఎనభై శాతం ఏదో ఒక మానసిక సమస్యతో బాధపడుతుంటారు. నేను కూడా ఆరోగ్య మంత్రి అయిన కొత్తలో చాలా విపరీతమైన డిప్రెషన్ వచ్చింది. అదైతే మంత్రి డిప్రెషన్లో పోయేవాని అంటున్నారు ఏంటని నాకు సమర్ గారికి తెలుసు. ఆ వచ్చిన నాటికి ఎటువంటి ఆరోగ్య వ్యవస్థని వారసత్వంగా తీసుకున్నామో తెలుసు. నేను డాక్టర్ కాదు, ఏదో విద్యార్థి రాజకీయాల నుంచి బయటకు వచ్చిన వాడిని, ఏదో ప్రజాక్షేత్రంలో పనిచేసేవాడిని, కేంద్ర ప్రభుత్వంలో పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, అర్బన్ డెవలప్మెంట్లో, పార్లమెంటరీ అఫేర్స్లో, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్లో పనిచేసిన అనుభవం ఉంది. కానీ అప్పుడు కేంద్ర మంత్రి ఓఎస్డీగా ఆరోగ్యం గురించి నాకేం తెలియదు, నేను కూడా ఏదో హాస్పిటల్కి వెళ్ళేవాడిని. కానీ వచ్చిన తర్వాత దీంట్లో చూడటం చూసిన తర్వాత దీని ఆరోగ్య అనారోగ్య కారణాల వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చూసిన తర్వాత ప్రధానంగా ఈ ఆరోగ్య వ్యవస్థలో ఉంటున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ హెచ్ఆర్లో కానీ ఇటువంటి సమస్యలు చూసిన తర్వాత అరే ఒక డిప్రెషన్, అదే మార్పు చేయగలమా మార్పు చేయగలమా అనే డిప్రెషన్లోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. నాకు ఒక సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి మార్గదర్శనం మేరకు కేంద్ర ప్రభుత్వం సహకారం మేరకు కొంతవరకు మార్పు తీసుకొచ్చాం. దాంట్లో చాలా పెద్ద టీం వర్క్ నచ్చింది. మొత్తం ఆరోగ్య వ్యవస్థల కింది స్థాయి నుంచి ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓ దగ్గర నుంచి పై దాకా ప్రొఫెసర్ దాకా అందరి సహకారం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఒక సంవత్సరంలో ఏదో పెద్ద మార్పు తీసుకొచ్చామని నేను చెప్పను, కానీ ఒక సంతృప్తికరమైన మార్పును మాత్రం రాష్ట్రంలో తీసుకురాగలిగాం. అయితే మెంటల్ హెల్త్ విషయంలో ప్రధానంగా మిగతా విషయాల్లో దృష్టి పెడుతున్నారు, కానీ మెంటల్ హెల్త్ విషయంలో డాక్టర్ రామసుబ్బారెడ్డి గారు చెప్పేదాకా దాని మీద దృష్టి పెట్టాలనే ఆలోచన నాకు తెలియదు. మా రిజిస్టర్ గారు సైకాట్రిస్ట్ గానీ వారు కూడా ఎదురు ఎప్పుడు చెప్పలేరు మరి ఏ కారణం చేతో. అప్పుడే నేను సరే మెంటల్ హెల్త్ మీద ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది. ఇవాళ దేశంలో ఇవాళ ఉన్న ఒక వన్ ల్యాక్ పాపులేషన్కి ముగ్గురు సైకాట్రిస్టులు ఉంటారు. ఇవాళ మన దగ్గర పాయింట్ సెవెన్ ఫైవ్ మాత్రమే మన దేశంలో ఉంది. అంటే కొరతలు దాదాపు ముప్పై వేల మంది సైకాట్రిస్టులు అవసరం ఉంది. అదేవిధంగా సైకాలజిస్టులు కూడా దేశవ్యాప్తంగా మరి ఆశ్చర్యకరమైన ఫిగర్స్ ఇవి. దేశవ్యాప్తంగా కేవలం మూడు వేల మంది సైకాలజిస్టులే ఉన్నారు, రిజిస్టర్డ్ సైకాలజిస్ట్. ఈ R C I R C I recognised వాళ్ళు వచ్చి కేవలం మూడు వేల మంది. మన రాష్ట్రంలో ఒకరే అని చెప్తున్నారు. ఒకరే ఒకరు ఉన్నారంటే దీని తీవ్రత ఎంత అర్థమవుతుంది. ఐదు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉందా, దాంట్లో డెబ్బై ఆరు పాయింట్ రెండు రెండు శాతం మంది అనేక రకాలైన మానసిక ఇబ్బందులతో ఈ రాష్ట్రంలో ఉన్నారు. Seventy six national average eighty percent అయితే మన దగ్గర seventy six point two two. ఇంత ప్రధాన సమస్య మీద ఒక సైకాలజిస్ట్ కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ఈ రకంగా బడ్జెట్ పెంచడమే కాకుండా టెలిమానస్ కారణంగా ఇవాళ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో దేశం మన రాష్ట్రంలో ఉంటున్న పదివేల ముప్పై రెండు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో టెలిమానస్ కారణంగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు, థెరపీ చేస్తున్నారు, బయట నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ అది సరిపోదు, అది సరిపోదు, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో మరింత విస్తృతపరచాల్సి ఉంది. అయితే చెప్పిన తర్వాత నేను ఇంకో దాని మీద దృష్టి పెట్టాను. ఈ విశాఖపట్నంలో మెంటల్ హెల్త్ ఇన్స్టిట్యూట్ ఉంది. దానికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గురించి రెండు వేల పదిహేడులో మంజూరైంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తే మధ్యలో దాన్ని పట్టించుకోలేదు. మీరు చెప్పిన తర్వాత మన రాష్ట్రంలో ఎక్కడున్నాయని చూసి ఎక్కడున్నాయి కౌన్సిలింగ్ ఇస్తున్నారు, థెరపీ చేస్తున్నారు, బయట నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ అది సరిపోదు, అది సరిపోదు, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో మరింత విస్తృతపరచాల్సి ఉంది. అయితే చెప్పిన తర్వాత నేను ఇంకో దాని మీద దృష్టి పెట్టాను. ఈ విశాఖపట్నంలో మెంటల్ హెల్త్ ఇన్స్టిట్యూట్ ఉంది. దానికి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గురించి రెండు వేల పదిహేడులో మంజూరైంది. కేంద్ర ప్రభుత్వం అప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తే మధ్యలో దాన్ని పట్టించుకోలేదు. మీరు చెప్పిన తర్వాత మన రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయని చూసా, ఎక్కడ ఉన్నాయని చూస్తే విశాఖపట్నంలో విశాఖపట్నంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మంజూరైంది. అక్కడ ఎంబీబీఎస్ యూజీ సీట్లు, ఇరవై ఏడు పీజీ సీట్లు కూడా ఇస్తున్నారు. అయితే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇప్పుడు దాకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి కాలేదు. దానికి కావాల్సిన నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా చేర్చలేదని చెప్తే అది తెలిసిన ఎనిమిది నెలల్లో ఇవాళ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి చేశాం, కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా పూర్తి చేశాం. ఇప్పుడు ఇనాగరేషన్కి అది రెడీగా ఉంది. రాబోయే వారం పది రోజుల్లో ఇనాగరేషన్ చేసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రాబోయే రోజుల్లో ప్రధానంగా మన సౌత్ ఇండియా పూర్తిగా మనం చూస్తే నిమ్హాన్స్ మాత్రమే ఉంది. ఏదొచ్చినా మానసిక సమస్యలకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా నిమ్హాన్స్ బెంగళూరు మాత్రమే వస్తుంది. కానీ రాబోయే రోజుల్లో ఇంత ప్రధాన తీవ్ర సమస్య ఇంత తీవ్రంగా ఉంది కాబట్టి ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని నిమ్హాన్స్ తరహాలో అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. దానికోసం ఎక్స్పర్ట్ కమిటీని వేస్తాం. నేను ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి చెప్తున్నాను, దానికి అధ్యక్షుడు డాక్టర్ ఇండ్ల రామ సుబ్బారెడ్డి గారిని పెట్టి ఈ సమస్యల మీద ప్రధానంగా పరిష్కారం కనుక్కోవడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే చిన్న విషయం కాదు ఇది, లాభాపేక్షత చేస్తున్నది కాదు. మిగతా వాటిల్లో మెడికల్ ఎడ్యుకేషన్లో చాలా డబ్బులు ఉంటాయి, కానీ దీంట్లో లేదు. ఆ ఆ ప్రయత్నం చేసినందుకు, ఆ విద్యను అంబలించిన సైకాలజీ చదవడానికి ముందుకు వచ్చినందుకు విద్యార్థులు కూడా నేను అభినందిస్తున్నా. దాన్ని దాన్ని సమర్థించి పిల్లల్ని వీటికి పంపించినందుకు కూడా నేను వారిని ఖచ్చితంగా సమర్థిస్తున్నా. మన దేశంలో ఇంత ప్రధానంగా సమస్య ఉంటున్నప్పుడు అయితే సైక్రాటిస్ట్ అనేసరికి మనకు అందరికీ ఒక భావన ఉంది, సైకాలజిస్ట్ అన్నా సైక్రాటిస్ట్ అన్నా కూడా. ఎందుకంటే ప్రధానంగా మనలో అలా ఎరుకు పోవడానికి కారణం ఏంటంటే మన సినిమాలు. ఎంత దురదృష్టవశాత్తు అంటే అప్పుడు నేను కూడా నమ్మే నమ్మేవాడిని, ఒక సైక్రాటిస్ట్ వస్తాడు, సైక్రాటిస్ట్ దగ్గరకు ఒక పేషెంట్ వస్తాడు, సైక్రాటిస్ట్ కూడా ఈయన కూడా అయినా ఒక డిఫరెంట్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటాడు, సైక్రాటిస్ట్ కూడా సైకాలజిస్ట్ కూడా. సినిమా వల్ల తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక వినోదం కోసం ఒక క్యారెక్టర్ తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ చూపించి రెండు నిమిషాల వినోదం కోసం సైక్రాటిస్ట్ కానీ సైకాలజిస్ట్ కానీ అవమానపరిచే రకంగా చేయకూడదని నేను ఈ సందర్భంగా ఇవాళ ఇక్కడి నుంచి తెలియజేసే ప్రయత్నం. నాకు మిగతా డాక్టర్లకి సైకాట్రిస్టులకి సైకాలజిస్టులకి చాలా తేడా ఉంది. శీల వెంకట్రావు గారు ఉన్నారు, డాక్టర్ సమరం గారు ఉన్నారు, ఇతర డాక్టర్లు కూడా ఉన్నారు. ఎంత తేడా అంటే సాహిత్య ప్రియులు ఎవరైనా ఇక్కడ ఉంటే వాళ్ళకి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీకు శ్రీశ్రీ గురించి తెలుసు, కృష్ణశాస్త్రి గారి గురించి. కృష్ణశాస్త్రి గారు ఏంటంటే తన బాధని, తన కష్టాన్ని ప్రపంచానికి పంచుతాడు. నా బాధని ఈయన చెప్పి ఆయన ఇబ్బంది పడేలాగా చేస్తాను, నా బాధ ఆయన చెప్పి మొత్తం ప్రపంచానికి ఆయన కవితల ద్వారా ప్రపంచానికి తన బాధని పంచాడు. ఆయన ఆయన విరహాన్నో ఇంకో దాదో ఇంకో దాదో పెంచాడు. శ్రీశ్రీలో గొప్పతనం ఏంటంటే ప్రపంచం బాధని తను అనుభవించాడు. మామూలు డాక్టర్లు మిగతా వింటారు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తారు. కానీ సైక్రాటిస్ట్ కానీ సైకాలజిస్ట్ కానీ ప్రపంచంలో ఉంటున్న, ఈ సమాజంలో ఉంటున్న అనేక రకాలైన మానసిక రుగ్మతలతో సమస్యలతో వచ్చే వాళ్ళని చాలా ఓపికగా విని వాళ్ళ బాధ అంతా అర్థం చేసుకుని దానికి సరైన థెరపీని ఇవ్వడం, సరైన కౌన్సిలింగ్ ఇవ్వడం, తద్వారా కౌన్సిలింగ్ ఇవ్వడం, అవసరమైతే సైక్రాటిస్ట్ దగ్గరకు పంపించి కావాల్సిన మెడికేషన్ ఇప్పించే ప్రయత్నం చేయడం కాకుండా ఒక మానసిక దీని నుంచి బయటికి తీసుకొచ్చి ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తాం. చేయి చేయి బాగుంది, కాలు బాగుంది, కిడ్నీ బాగుంది, లివర్ బాగుంది, హార్ట్ ఫంక్షనింగ్ బాగుంది, ఇవి మాత్రమే మనం తీసుకుని చూస్తున్నాం, వెళ్తాం. మనం నేను కూడా వెళ్ళి ఫుల్ బాడీ చెకప్ చేయించా, ఫుల్ బాడీ చెకప్ అన్నీ చేశారు, అన్నీ చూశారు. కానీ ఏ డాక్టర్ నన్ను అడగదు నీ మెంటల్ కండిషన్ ఎలా ఉందని అడగదు. యాక్చువల్గా నేను చాలా టెన్స్లో ఉన్నా ఆ రోజు కూడా డాక్టర్ అడగలే. నాకు ఇవన్నిటికీ కారణం ఏంటంటే నా మెంటల్ కండిషన్, నా మీద ఉన్న ఒత్తిడి, నేను రోజువారీ ఎదుర్కొంటున్న ఒత్తిడి, నేను పని, నా ఉద్యోగ ధర్మంలో, నా వృత్తి ధర్మంలో నేను చేస్తున్న పనిలో అనేక లోటుపాట్లు ఉన్నాయా, సరైన దీంట్లో చేయగలుగుతున్నానా, వీటిని అధిగమించగలుగుతున్నానా లేదా, దీంట్లో ఎక్కడ వెనకబడిపోతున్నాను అనే క్రమంలో నా మీద పెరుగుతున్న ఒత్తిడి నాకు ఈ అనా ఈ ఆరోగ్యపరమైన శరీర శారీరక ఆరోగ్యానికన్నా ఈ మానసిక ఆరోగ్యానికి సంబంధించిన అనారోగ్యానికి సంబంధించిన ఒత్తిడి నా మీద ఎక్కువ ఉంది. హెల్త్ బాగుంది, లివర్ బాగుంది, బాగుంది, అన్నీ బాగుంది, అన్ని హార్ట్ బాగుంది, టీఎంటీ చేశారు బాగుంది, అన్నీ బాగుంది. కానీ నేను డాక్టర్ అడగలే. అందాం అనుకున్నా, డాక్టర్ గారు నాకు నిద్ర రావట్లేదు, మూడు గంటలు నిద్రపోతున్నా, మంచిగా మెడిసిన్ ఇస్తారా అని. అంటే కౌన్సిలింగ్ నాకు తెలిసింది ఏంటంటే కౌన్సిలింగ్ తీసుకుంటే మరీ మంచిది, మెడిసిన్ కాకుండా అటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ నేను చెప్పినట్టు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో మనం ఇప్పటికి కూడా ఏంటంటే ఇవాళ కూడా సైకియాట్రీ విషయానికి వస్తే ఇప్పుడు క్లినికల్ సైకాలజీ మీద దృష్టి పెడుతున్నారు. మనం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో రాబోయే రోజుల్లో ఈ చైల్డ్ సైకియాట్రీ మీద, అదేవిధంగా గెరియాట్రిక్ సైకియాట్రీ, ఇది చాలా ప్రధానమైన సమస్య ఉంటుంది. నిన్న నేను పేపర్లో చూశాను, ఉత్తరప్రదేశ్లో ఒక హాస్పిటల్, ఒక ఏది ఓల్డ్ ఏజ్ హోమ్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో చైల్డ్లతో కట్టేశారు. వారు సంపన్న కుటుంబానికి సంబంధించిన వాళ్ళు డబ్బులు కట్టి ఆడ ఉంటున్నారు. అయినప్పటికీ కూడా ఆ వృద్ధుల్ని తీసుకెళ్లి వాళ్ళని చైన్లతో తీసి కట్టేశారు. వాళ్ళ మానసిక స్థితికి కావాల్సిన కౌన్సిలింగ్ ఇచ్చి థెరపీ ఇవ్వకుండా వాళ్ళని కట్టేసే పరిస్థితి ఉంది. అంటే సంపన్న వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఇటువంటి పరిస్థితులు ఈ దేశంలో దాపురిస్తుంటే, మన సమాజంలో దాపురిస్తుంటే దానికి మనం అందరం బాధ్యత వహించాల్సిన, కుటుంబ సభ్యుల బాధ్యత వహించాలి, అక్కడ ఉన్న వాళ్ళు కూడా బాధ్యత. వాళ్ళకి కావాల్సిన మానసిక స్థైర్యాన్ని ఇవ్వడం కోసం వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఆ థెరపీ అందించి కావాల్సిన మందులు అందిస్తే వాళ్ళని చైన్లతో కట్టాల్సిన పరిస్థితి రాదు.
మన సంస్కృతిలో అటువంటి లేనే లేదు గతంలో. ఇవాళ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టడం వల్ల ఈ సమస్యలనే దాపరిస్తున్నాయి. కాబట్టి గేరియాట్రిక్ సైక్రియాట్రిక్ చాలా ప్రధానమైంది. తప్పనిగా మనకు ఈ సమాజంలో ఇవాళ అనేక రకాల రోజు మేము ఇవాళ ఈగలను పెట్టేసి ఈ మద్యానికి, మాదక ద్రవ్యాలకి బానిస అవుతున్న యువతని ఇవాళ అవగాహన కల్పించి వాళ్ళని సమాజంలో తీసుకొచ్చి వాళ్ళ వాటి బారిన పడకుండా, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోకుండా, సమాజానికి భారం కాకుండా అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. వాళ్ళు ఆ క్రమంలో నేరాలు చేసిపోతున్నారు. ఈ ట్రైబల్ ఏరియాలో చాలా మంది ఆ గంజాయి అమ్మడం కారణంగా ఏం తెలియదు, వాళ్ళ ఊరికి జస్ట్ ట్రాన్స్పోర్టర్స్గా ఉంటారు. ట్రాన్స్పోర్టర్స్గా ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తాం. జైల్లో పెట్టేసిన తర్వాత ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వాడికి బయటకు వచ్చిన తర్వాత సమాజం ఏ రకంగా గుర్తిస్తుంది? కాబట్టి వాళ్ళ కోసం కూడా ఫోరెన్సిక్ సైకియాట్రీ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వాటి మీద ఈ అంత పెద్ద సైకియాట్రిస్ట్ ఉన్నాను, నాకు తెలిసింది ఏదో నాలుగు నాలుగు ముక్కలు చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నా. ఏంటి నేనన్నా పెద్ద పెద్ద వాళ్ళు పదాలు వాడుతున్నారని, ఎందుకంటే నేను ఇంకా ఇప్పుడు నేర్చుకునే క్రమంలో ఉన్నా. యాభై ఏళ్ళు దాటిన తర్వాత చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలేజీలు బాగా చదువుకొని ఉంటే పరిస్థితి వేరే ఉండేది. అక్కడ సరిగ్గా చదువుకోవడం వల్ల ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ కొంచెం వచ్చిన తర్వాత చదవాల్సిన పరిస్థితి ఇవాళ మంత్రిగా నాకు వచ్చింది. ఏదైనప్పటికీ కూడా ఈ నేను చెప్పినట్టు సమాజం కూడా ఒకసారి ఆలోచించాల్సి ఉంది. సినిమా వాళ్ళు కూడా ప్రధానంగా ఆలోచించాల్సింది. సమాజంలో మనం మాట్లాడుతున్నాం, మన కుటుంబ సభ్యులు మనం ఏ రకంగా ట్రీట్ చేస్తున్నాం, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏ రకమైన మానసిక ఆందోళనకు గురవుతున్నారు, దాన్ని బట్టి సత్వరమే మనం కావాల్సిన సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్లి కావాల్సిన కౌన్సిలింగ్ ఇప్పించగలుగుతున్నామా అని పిల్లల్ని ప్రధానంగా తల్లిదండ్రులకి, ఈ రాష్ట్రంలో ప్రధానంగా తల్లిదండ్రులకి, ఆ అడాలసెంట్ ఏజ్లో ఉన్న పిల్లలకి ఈ రకంగా ఏదన్నా వాళ్ళ తేడా కనిపించినప్పుడు వారిని బయటికి తీసుకురావడం కోసం ఖచ్చితంగా ఏదో చదువుకోవట్లేదు వాళ్ళని దండిద్దాం ఇంకోటి చేద్దాం అని కాకుండా ఎందుకు ఆ రకంగా కారణమవుతున్నారు ముందు మనం కౌన్సిలింగ్ ఇవ్వడం, తర్వాత అవసరమైతే తీవ్రత ఉందని మనకి ఎక్కడన్నా అనిపిస్తే ఒక క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ దగ్గరకు వచ్చి థెరపీ ఇప్పించాల్సిన, కౌన్సిలింగ్ ఇప్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఇంత ప్రధానమైన వాటి మీద ఒక కార్యక్రమాన్ని నిర్వహించేదో వారి పది ఆరు మందికి క్లినికల్ సైకాలజీ అడ్మిషన్ సర్టిఫికెట్ లేదా నాలుగు మందికి ఈ డిప్లొమా సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమం మాత్రమే కాదు, ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా ఎన్ మనము సమాజానికి ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.